మా కలమల గ్రామం ఎర్రగండ్ల మండలం ముఖ్యంగా ఈరోజు కలెక్టరేట్ దగ్గర దాదాపుగా నూట ఇరవై మందితో ధర్నా చేయడానికి ప్రధాన కారణం కారణం ఏమిటంటే కలమలలో సిద్ధేశ్వర ఆలయ భూములకు సంబంధించి అరవై ఒకటిన్నర ఎకర దేవుని మానే ఉన్నది దాని వచ్చేసి అసలైన సిద్ధేశ్వర స్వామి గుడిని కాదని చెప్పి వేరే ఉమామహేశ్వర దే ఉమామహేశ్వర దేవడానికి సిద్ధేశ్వర స్వామి అని పేరు పెట్టుకొని సిద్ధేశ్వర స్వామి గుడి పేరు పేరు పెట్టుకొని కొంతమంది ఈ ఈ ఈ సంవత్సరం ఫిబ్రవరిలో కలెక్టరేట్ వద్ద ధర్నా చేయడం జరిగినది ఆ ధర్నాకు కలెక్టర్ గారు స్పందించి జాయింట్ ఇన్స్పెక్షన్ కమిటీ వేయడం జరిగినది ఆ కమిటీలో నలుగురిని ప్రధానంగా విచారణ చేయమని చెప్పడం జరిగింది ఆ కమిటీలో జమన్మౌలుగు ఆర్డిఓ మరియు ఎరగుంట్ల తహసీల్దార్ జిల్లా సర్వేయరు అలాగే అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్ వారిని నియమించడం జరిగినది ఈ కమిటీ జులైలో కలమల గ్రామానికి విచ్చేసి రెండు వర్గాల రెండు గుళ్ళ వారి వాదన వినకుండా కేవలం ఉమామహేశ్వరి స్వామి గుడి పేరును కేవలం భూముల కోసం ఆలయ భూమి పేరుగా మార్చుకున్న వారికి మాత్రమే ఒత్స పలుకుతూ వారికి అనుకూలంగా రిపోర్ట్ ఇవ్వడం జరిగినది ఈరోజు అసలైన సిద్ధేశ్వర స్వామి భక్తులంతా మనోవేదనకు గురై ఈరోజు కలెక్టరేట్ వద్ద ఈ కార్యక్రమం చేయాల్సి వచ్చింది కాబట్టి కలెక్టర్ గారు స్పందించి నిష్పక్షపాతంగా వెంటనే ముందు ఆ కమిటీని రద్దు చేసి నిష్పక్షపాతంగా బా ఉత్తమ కమిటీతో విచారణ జరిపించి నిజమైన ఆలయ భూ స్వామికి ఆ భూములు అప్పజెప్పాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం అలాగే మీరు ఈ విధంగా చేయని పక్షంలో గ్రామంలో చాలా అశాంతి నెలకొన్నది ఏ వర్గాలకు ఏం జరిగినా పూర్తిగా కమిటీ రిపోర్టు తప్పుగా ఇచ్చిన వారిదే బాధ్యతను తెలియజేసుకుంటున్నాం కలమల గ్రామ ప్రజలందరి తరఫున మీరు ఇప్పటికైనా న్యాయమైన విచారణ జరిపించి కలమల ఆలయ భూములను నిజ నిజమైన సిద్ధేశ్వర ఆలయ గుడికి చెందించవలదని కోరుకుంటూ ధన్యవాదాలు